బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee పేరిట కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా ఒక ప్రెస్ నోట్ విడుదల చేసింది. మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు పంపిన ఈ లేఖలో ప్రభుత్వం పిలుపు ఇస్తే శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. 2026 జనవరి 1 నుంచి ఒక నెల పాటు హత్యాబంద్ పోరాట విరామం అమలు చేయాలని మావోయిస్టులు నిర్ణయించారు. ఈ విరామ సమయంలో ప్రభుత్వం చర్చల కోసం ముందుకు వస్తే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రులు చర్చల కోసం ముందుకు రావాలని, దీంతో అడవి ప్రాంతాల్లో ఉన్న సమస్యలు పరిష్కార దిశగా పయనిస్తామని వారు పేర్కొన్నారు. తాము ఇంతకు ముందు 2022లో కూడా పోరాట విరామం ప్రకటించినప్పటికీ అప్పటి ప్రభుత్వాలు స్పందించలేదని ఎంఎంసీ పేర్కొంది. ఆ తప్పిదాన్ని ఈసారి పునరావృతం చేయకుండా ప్రభుత్వాలు నిజమైన చర్చలకు రావాలన్నారు. ఆదివాసీల భూమి హక్కులు, పోలీసు దాడుల, అభివృద్ధి లోపం వంటి సమస్యలపై కూడా ప్రభుత్వాలతో ఓపెన్ డిబేట్లు, చర్చలు జరగాలని కమిటీ డిమాండ్ చేసింది. ఇక ఎన్కౌంటర్ పేరుతో నిరపరాధులు చనిపోతున్నారని ఆరోపిస్తూ ఈ ఘటనలు ఆగితేనే శాంతి చర్చలు సార్థకం అవుతాయని మావోయిస్టులు పేర్కొన్నారు. చర్చలు ఎప్పుడు ఎక్కడ నిర్వహిస్తారో మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అధికారికంగా ప్రకటించాలని కోరారు. డిసెంబర్ 1 నుంచి జనవరి 1, 2026 వరకు ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి 11 గంటల 15 నిమిషాల మధ్య సంప్రదింపులకు ఓపెన్ లైన్గా ఒక ఫోన్ నంబర్ను విడుదల చేశారు. పోరాట విరామ సమయంలో ఏ దాడులు, ప్రతి దాడులు జరగకూడదని, ఈ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలని మావోయిస్టులు కోరారు.